హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ లడ్డు అండి. మంచి ప్రోటీన్ లడ్డు. ఎప్పుడు లంచ్ బాక్స్లో ఓన్లీ లంచ్ తర్వాత ఫ్రూట్సే కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ కూడా. ఇక్కడ అందుకోసం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. చూడండి, నువ్వులను ఇలా చూపిస్తున్నట్టుగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డైలీ ఫ్రూట్సే పెడితే తింటారా అండి పిల్లలు? తినరు కదా. ఇలా వెరైటీగా ఏదైనా ఒకటి చేసి పెట్టాలి, అప్పుడే ఇష్టంగా తింటారు. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం నెమ్మదిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే త్వరగా కలర్ వస్తాయి కానీ లోపల సరిగ్గా వేగవండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేయించుకొని కాసేపు చల్లారనివ్వాలండి. చూడండి, కాసేపు ఆగితే చల్లారిపోతాయి. తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఒక 4-5 ఇలాచీలు తీసుకోండి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు, చిన్న కప్పు వరకు బెల్లం తురుము వేసుకున్నానండి. అన్నీ కలిపి మళ్ళీ మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. అయితే ఎక్కువ ఎక్కువ మెత్తగా పట్టద్దండి, కొంచెం బరకగానే పట్టుకోండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ఇలా తీసుకోండి. అయితే బెల్లం వేసాను కదా, కొంచెం మెత్తగా అయిపోయింది, మెత్తగా అవుతుందండి. ఎప్పుడైనా మనం బెల్లం వేసి పట్టుకున్నప్పుడు దాన్ని ఒకసారి ఇలా చూడండి, మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. అయితే ఈ లడ్డు చాలా మంచిదండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా తింటే బ్లడ్ చాలా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. అయినా డైలీ మనం ఏదో ఒక రూపంలో బెల్లం తింటే చాలా హెల్తీగా ఉంటామండి. ఖచ్చితంగా బెల్లం తినడం అలవాటు చేసుకోండి. డైరెక్ట్గా తినమంటే పిల్లలు తినరు కదా అండి. ఇలా చేసి పెడితే హ్యాపీగా తింటారు. మనకు కూడా ఏ టెన్షన్ లేకుండా అమ్మాయి తిన్నారు కదా అన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడు రైసే కాదు, చపాతీ కాదు, ఇలా అప్పుడప్పుడు కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ను కూడా అందించండి ఫ్రెండ్స్. Bye friends.